హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ శ్రీనివాస్ WPC. ముందుగా మిత్రులకు, శ్రేయోభిలాషులకు, కస్టమర్లకు, సబ్స్క్రైబర్స్ అందరికీ, ఆంధ్ర తెలంగాణ మిత్రులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. Telugu building construction YouTube channel తరపున మహాశివరాత్రి శుభాకాంక్షలు. మీ ముందుకి సరికొత్త వీడియోతో ఇక్కడ సార్ మన శంషాబాద్ దగ్గర కొత్తూరులో వర్క్ చేయడం జరిగింది. WPC ఎప్పట్లాగానే సరికొత్త రంగులతో, సరికొత్త డిజైన్లతో మీ ముందుకు రావడం జరిగింది. ఈ మధ్య WPC మీద కొంత ఎక్కువ, అంటే ఇది ఎప్పుడు అనుకున్నా ఎప్పుడు చెప్పే మాటే, స్క్రూస్ లూజ్ అవుతాయి అంటగా, అది అంటగా, ఈ ఊడిపోతాయి అంటారు. బట్ సార్ గారికి మా కోసం ఒక రెండు నెలల నుంచి ఫోన్ చేశారు. మా మేస్త్రి ఒక ఆయన ఖాళీగా ఉన్నాడు, అందుకని ఆయన్ని బ్రహ్మచారి గారు బాచుపల్లి చేసిన ఆయన, ప్రగతి నగర్ కూడా చేశాడు. ఆయన ఈ వర్కు చేయడం జరిగింది. అది WPC వర్క్లో ఎటువంటి ప్రాబ్లమ్స్, స్క్రూలు ఊడిపోవటం కానీ, మరమేకులు ఊడిపోవటం కానీ ఏదైనా ఒకటి అనుకోండి ఉండదండి. అంటే అది చేసే పని చేసే ఆయనకి పని తెలిసి ఉండాలి WPC work. అది తెలియకపోతే మీరు అన్నట్టు ఊడిపోతాయి, ఇదవుద్ది, ఇబ్బంది వచ్చింది. మేమైతే ఇప్పుడు దాకా దగ్గర దగ్గర ఒక 300 ప్లస్ వర్కులు చేసామండి ఆంధ్ర తెలంగాణ ఎక్కడైనా. మాకైతే ఇంతవరకు ఒక ఇబ్బంది కూడా రాలేదు. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినాయి జనరల్గా అందరిలో వచ్చాయి. ఎవరు చేసినా, ఏ పనిలో చేసినా, ప్లైవుడ్కి వెళ్ళినా, నీవుడ్కి వెళ్ళినా, ఏ వర్క్కి వెళ్ళినా వచ్చే ప్రాబ్లమ్స్ అయితే వచ్చినాయి. అంటే ఇది మరీ ఎక్కువ కూడా కాదు, ఏళ్ళ మీద లెక్క పెట్టచ్చు, ఒక 4-5 వర్కులు అయితే వచ్చినాయి. అంతేగాని మరీ మేజర్గా ఎక్కువ ఏందో ఇంకా నేను వెళ్ళి మళ్ళీ ఎదురు డబ్బులు ఒక 20,000 ఖర్చు పెట్టు, 50,000 ఖర్చు పెట్టు, ఇది పాడైపోయింది నా తప్పు అయిందన్న అంత నష్టం అయితే ఎక్కడ రాలేదండి. చిన్న చిన్నవి జరిగినాయి, 500-1000 రూపాయల లోపులే సంథింగ్ అవి అందరికి జరిగే, ఎవరు చేసినా కూడా ఆ వర్కు అది. ఇందులో డైనింగ్ టేబుల్ కూడా కొత్త మోడల్ చేసామండి. ల్యాప్టాప్కి, డైనింగ్ టేబుల్కి స్లైడింగ్ గ్లాసు, ఇది మిర్రర్లు స్లైడింగ్ ఈ 3 ఇచ్చామండి వీళ్ళ ఇంట్లో. అంటే వాళ్ళు అడిగారు, 3 రూమ్స్లో 3. కలర్ సెలక్షన్ కూడా వాళ్ళే, సారు గారు వాళ్ళే మా మొత్తం వాళ్ళు అనుకున్నట్టుగా చేసేయటం జరిగింది. శంషాబాద్ దగ్గర అండి ఇది వర్కు.
అది చూడండి, మేము చేసినా వేరే వాళ్ళు చేసినా మంచి కంపెనీ వుడ్ తీసుకోండి. WPC అనేక రకాలు ఉన్నాయి. అందులో మీరు అడిగే చిన్న చిన్న క్వశ్చన్స్, అదే స్క్రూలు ఉండవంటగా ఊడిపోతాయి అంటగా అని, మంచి కంపెనీ వాడుకుంటే స్క్రూస్ అన్నీ బాగానే ఉంటాయండి, ఇబ్బంది లేదు. నా వీడియోలో చూడటం జరిగింది అన్ని వీడియోల్లో కూడా. మంచి మేస్త్రి తెలిసిన ఆయన ఆల్రెడీ ఆయన అక్కడ వర్కులు చేసి ఉంటే చూసి ఇవ్వండి, ఇబ్బంది లేదు, చేస్తాడు, బాగానే ఉంటుంది వర్క్ అయితే. హ్యాపీగా కళ్ళు మూసుకొని చేయించుకోవచ్చు. ఇవాళ రేపట్లో వుడ్ వాడితే నాకు చాలా కంప్లైంట్లు వస్తున్నాయండి. బాబు మేము ఇట్లా 6 నెలలు కావాలా, 8 నెలలు కావాలా, సంవత్సరం కావాలా అంటే కొంత ఏరియాలో వేరే వాడే వుడ్డును బట్టి, మరి ఇదిగా కాకుండా కొంచెం.
The mirror, and I wonder what I see. I'm just a traveling soldier, and I'll be alright.
నువ్వు కొట్రా.
Right now, I just wanna be alright. But right now, I just wanna be. I wanna be alright.
Siddhu Siddhartha Roy.